ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. మేషరాశి వారికి నా హృదయపూర్వక స్వాగతం. మా ఈ ప్రత్యేక జ్యోతిష్య కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం. మాతా మా కుటుంబ సభ్యులందరికీ కూడా నా వందనాలు. మేషరాశి మిత్రులారా, ముఖ్యమైన విషయం వినండి. మేషరాశి స్నేహితులారా, మీ మనసును గట్టిగా పట్టుకోండి. మీ మనసు చాలా సున్నితమైనది. అది ఒక్కసారిగా బాధతో నిండిపోవచ్చు. మీరు ఎన్నడూ అనుభవించని కష్టాన్ని చూడాల్సి రావచ్చు. కాబట్టి సిద్ధంగా ఉండండి. మీరు సొంతమని అనుకునే కొంతమంది ఇప్పుడు తమ నిజమైన తీరును చూపించబోతున్నారు. మీ జీవితంలో మీరు ఎవరినైతే బాగా నమ్మారో, మీతో దగ్గరగా ఉన్నారని అనుకున్నారో వారే ఇప్పుడు తమ అసలు రూపాన్ని, వారి చెడు ఉద్దేశాలను బయటపెట్టారు. ఇది మీకు చాలా బాధను కలిగిస్తుంది. మీ ముందు ప్రేమగా ఉండి వెనక నుంచి దెబ్బతీసే ఈ లోకం మీ కళ్లను తెరిపించింది. ఇప్పటి వరకు మీరు నమ్మిన ఈ ప్రపంచం, దానిలోని మోసం చేసే మనుషుల నిజస్వరూపం మీకు ఇప్పుడు స్పష్టంగా తెలుస్తుంది. ప్రేమ, ఆప్యాయతల పేరుతో మోసం చేసే మనుషులను మీరు చూశారు. మా ప్రియమైన స్నేహితులారా, ఈ దేవుడి గురించి చెప్పే కార్యక్రమానికి మిమ్మల్ని స్వాగతిస్తున్నాం. మంచి విషయాలు, దేవుని దయ గురించి తెలుసుకోవడానికి వచ్చిన మీ అందరి కోసమే ఈ కార్యక్రమం. మీరు మా కుటుంబంలో ఒక భాగం. ఈ వీడియోను లైక్ చేసి వారి కోరికలన్నీ నెరవేర్చి వారిని సంతోషంగా ఉంచమని గణేష్ మహారాజ్ని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ ప్రతి ఆశయం నెరవేరాలని, మీ జీవితం సంతోషంగా ఉండాలని గణేష భగవానుణ్ణి మేము ప్రార్థిస్తున్నాము. మీ మంచి కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. అలాగే కామెంట్ సెక్షన్ లో జై గణేష్ మహారాజ్ కి జై అని కామెంట్ చేయండి, లేదా ఓం గణేశాయ నమః అని కామెంట్ చేయండి. మిత్రులారా, చెడు నిజాలు మరియు మిమ్మల్ని మీరు కాపాడుకోవడం. మిత్రులారా, మీరు విన్నది నిజమే. మీ జీవితంలోని కొంతమంది చెడ్డ మనుషులు ఇప్పుడు తమ అసలు ఆలోచనలను బయట పెట్టబోతున్నారు. ఇది కేవలం ఒక మాట కాదు, మీ జీవితంలో నిజంగా జరుగుతుంది. వారి చెడు ప్రణాళికలు మీకు స్పష్టంగా తెలుస్తాయి. ఈ విషయం తెలుసుకుంటే మీరు ఆశ్చర్యపోతారు. ఎందుకంటే వారు మీ కళ్ల ముందు చాలా ప్రేమగా నటించారు. వారి నటన, వారి ప్రేమ మిమ్మల్ని ఎంతగానో నమ్మించాయి. వారి నిజమైన తీరు బయటపడినప్పుడు మీరు ఆశ్చర్యపోతారు. కానీ ఇప్పుడు వెన్నుపోటు పొడవడానికి సిద్ధమయ్యారు. ఇది మామూలు గాయం కాదు. వారు మీకు శరీరంపై దెబ్బ తీయకపోయినా మనసులో భావోద్వేగాల విషయాలలో చాలా పెద్ద దెబ్బ తీయడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ బాధ తగ్గడానికి చాలా సమయం పడుతుంది. వారి మోసపు మాటలకు మీరు మోసపోయారు. నేను నా జీవితంలో ఇలాంటి మోసాన్ని ఎప్పుడు చూడలేదు, కానీ ఇప్పుడు చూశాను. వారి తీయటి మాటల వెనక ఉన్న చెడు మీకు అర్థం కాలేదు. ఇది మీకు ఎన్నడూ అనుభవం లేని ఒక పెద్ద మోసం. మిత్రులారా, మీరు ఇప్పుడు కళ్ళు తెరవకపోతే ఇంకెప్పుడు తెరుస్తారు? ఈ పరిస్థితి మిమ్మల్ని మేల్కొల్పాలి. మీరు ఇప్పటికైనా నిజాలను అర్థం చేసుకోకపోతే ముందు ముందు ఇంకా పెద్ద నష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. మీకు ఇంకా ఎన్ని అవకాశాలు కావాలి? దేవుడు మీకు చాలా గుర్తులను ఇచ్చాడు, కానీ మీరు వాటిని పట్టించుకోలేదు. ఇది మీకు చివరి అవకాశం కావచ్చు. కాబట్టి దీనిని సరిగ్గా ఉపయోగించుకోండి. మీ వెనక కొంతమంది శత్రువులు, మీకు చెడు కోరేవారు ఉన్నారని నేను పదే పదే హెచ్చరిస్తున్నాను, చెప్తున్నాను. వారు మీకు హాని చేయడానికి ఎప్పుడు ప్రయత్నిస్తున్నారు. వారి ప్లాన్లను అర్థం చేసుకొని మిమ్మల్ని మీరు కాపాడుకోవడం చాలా ముఖ్యం. కానీ మీరు నా మాటలు వినరు. మీరు మీ మొండితనం వదలడం లేదు. మీరేమి అనుకుంటే అదే చేస్తారు. ఇతరులు చెప్పేది వినరు. ఇది మిమ్మల్ని మరింత ప్రమాదంలోకి నెడుతుంది. మీకు తెలియకుండానే మిమ్మల్ని మోసం చేస్తున్నారు. మీరు ఈ విషయాలపై శ్రద్ధ పెట్టడం లేదు. అందరినీ నమ్ముతున్నారు. మీరు చుట్టూ జరుగుతున్న మోసాలను గుర్తించలేకపోతున్నారు. ప్రతి ఒక్కరిని గుడ్డిగా నమ్మడం వల్ల మీరు సులభంగా మోసపోతారు. కానీ మీ నమ్మకాన్ని వారు తమ స్వార్థం కోసం వాడుకుంటున్నారని మీకు తెలియడం లేదు. అందుకే ఈ రోజు నేను మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్తాను. మీ అమాయకత్వాన్ని, మీ నమ్మకాన్ని కొందరు చెడ్డవారు తమ లాభం కోసం వాడుకుంటున్నారు. ఈ నిజం మీకు చెప్పడమే నా ముఖ్య ఉద్దేశ్యం. ఆ మోసగాళ్లను మీ జీవితం నుండి తొలగిస్తాను. మన గణేశుడు వాళ్లకు తగిన బుద్ధి చెప్పి మరెప్పుడు ఎవరి మనసును బాధ పెట్టకుండా చేస్తారు. దేవుడి దయతో ఆ మోసగాళ్లను మీ జీవితం నుండి తొలగిస్తాను. మన గణేశుడు వాళ్లకు తగిన బుద్ధి చెప్పి మరెప్పుడు ఎవరి మనసును బాధ పెట్టకుండా చేస్తారు. దేవుడి దయతో ఈ మోసం చేసే వారి ఆట కట్టిస్తారు. వారికి తగిన పాఠం నేర్పి వారు ఇకపై ఎవరిని మోసం చేయకుండా చూస్తారు. దేవుడి న్యాయం మరియు జీవిత పాఠాలు. ఈ ప్రపంచంలో ఎవరి మనసును బాధ పెట్టకూడదు. ఏ కారణం చేత అయినా సరే. ప్రతి మనిషికి ఒక విలువ ఉంటుంది. వారి భావాలను గౌరవించడం మన ముఖ్యమైన బాధ్యత. ఇతరుల మనసును బాధ పెట్టడం వల్ల కలిగే కర్మ చాలా చెడ్డది. మీరు మీ స్వార్థం, మీ లాభం కోసం ఇతరుల మనసును బాధ పెడితే వారిపై ఏ ప్రభావం పడుతుందో మీరు ఎప్పుడైనా ఆలోచించారా? మీ సొంత లాభాల కోసం ఇతరులను ఇబ్బంది పెట్టడం తప్పు. వారి బాధ, వారి కన్నీళ్లు మిమ్మల్ని ఎప్పటికీ వెంటాడుతూనే ఉంటాయి. భగవంతుడు, ఆ దేవుడు ఎప్పుడు మీ సంచి నింపుకోవడానికి ఇతరుల సంచిని ఖాళీ చేయమని చెప్పడు. డబ్బును, సుఖాలను పొందడానికి ఇతరుల హక్కులను, వారి కష్టాన్ని దొంగిలించమని దేవుడు ఎప్పుడు చెప్పడు. ఇది దేవుడి నియమాలకు విరుద్ధం. మీ జీవితాన్ని బాగు చేసుకోవడానికి ఇతరుల జీవితాన్ని పాడు చేయమని కూడా చెప్పడు. ఏ భగవద్గీత, ఏ దేవుడి పుస్తకాలలో కూడా ఇలాంటి నియమాలైతే లేవు. మీ ఎదుగుదల ఇతరులను నాశనం చేయడం వల్ల రాకూడదు. మనుషులకు వ్యతిరేకమైన ఈ పనులను ఏ పవిత్ర పుస్తకము ఒప్పుకోదు. కానీ అలా చేసేవారు చాలా తెలివైనవారు, దయలేని వారు. వారికి మనిషి గుణం ఉండదు. అందుకే ఇలాంటి పనులు చేస్తారు. ఇలాంటి పనులు చేసేవారు తమ తెలివితేటలను చెడు పనులకు వాడతారు. వారిలో దయ, ప్రేమ అస్సలు ఉండదు. మిత్రులారా, ఒక మనిషిని మీరు అమాయకుడని అనుకుని అతనిని ఉపయోగించుకుందామని అనుకుంటారు. కానీ అది మీ తప్పు. ఏ మనిషి పూర్తి అమాయకుడు కాడు. అందరికీ తమదైన తెలివి ఉంటుంది. వారి అమాయకత్వాన్ని తక్కువ అంచనా వేయడం తప్పు. ఎందుకంటే ఎవరు అమాయకులు కాదు. అందరికీ తమదైన గ్రహింపు, అర్థం చేసుకునే శక్తి అయితే ఉంటుంది. వీరు వారి పట్ల ఏం చేస్తున్నారో వారికి తెలుస్తుంది. వారు తమ బాధను చెప్పలేకపోయినా మీరు ఏమి చేస్తున్నారో వారికి అర్థమవుతుంది. వారిని తక్కువ అంచనా వేయడం మానుకోండి. అలాగే భగవంతుడు కూడా చూస్తున్నాడు. మీరు ఈ ప్రపంచాన్ని మోసం చేయగలరు, కానీ ఆ భగవంతుడినైతే మోసం చేయలేరు కదా. ఎందుకంటే ఆయన ఈ ప్రపంచాన్ని సృష్టించాడు. మీ ప్రతి పనిని, ప్రతి ఆలోచనను దేవుడు చూస్తూనే ఉంటాడు. ఆయన కంటి నుండి ఏది దాచడం సాధ్యం కాదని తెలుసుకోండి. దేవుడి సంకల్పం మరియు శ్రీకృష్ణుడి మంచి మాటలు. చింతించకండి. ఎవరైతే ఇలాంటి అన్యాయానికి గురయ్యారో, చెడుకు గురయ్యారో, ఎవరికి ఇలాంటిది జరగబోతుందో ఆ ముఖ్యమైన విషయాలన్నిటినీ ఈ రోజు మనం చెప్తాం. దేవుని దయతో ఈ మోసపు ప్లాన్లన్నీ బయటపడతాయి. అన్యాయం జరిగిన వారికి న్యాయం జరుగుతుంది. ఈ పనిలో మనకు గణేశుడు మరియు శ్రీకృష్ణుడు సహాయం చేస్తారు. ఎందుకంటే చాలా రోజుల తరువాత ఈ ఇద్దరు దేవుళ్ళు ఒకేసారి మీ జాతకంలో ఉన్నారు.
ఈ ఇద్దరు గొప్ప దేవుళ్ల శక్తి మిమ్మల్ని కాపాడుతుంది. ఇది మీకు మంచి సంకేతాలు, మంచి జరుగుతుందనడానికి గుర్తింపు. మన దేవుడు కూడా ఎవరికీ ఇలాంటి మోసం జరగకూడదని చెప్తారు. ఒకవేళ జరిగితే అది మూడు రోజులలో ఆగిపోవాలి. దేవుడి నిర్ణయం ప్రకారం చెడు ఎక్కువ కాలమైతే ఉండదు. ఈ మోసాలు త్వరలో ఆగిపోతాయి. మిత్రులారా, మీరు నా మాటలను పట్టించుకోకపోవచ్చు, కానీ వాటిని విస్మరించినా వదిలివేసినా వారు ఒక రోజు తప్పకుండా బాధపడతారు. నా మాటలు మీకు కఠినంగా అనిపించినా వాటిలో అయితే నిజమైతే ఉంటుంది కదా. వాటిని పట్టించుకోని వారు ముందు ముందు ఖచ్చితంగా అయితే బాధపడతారు. గణేష భక్తులు మరియు ఈ సంఘటన కోసం చాలా కాలంగా ఎదురు చూస్తున్న వారు తమ కుటుంబ సంతోషం కోసం మాతా మా కుటుంబ సభ్యులందరికీ శ్రీకృష్ణుడు మరియు శ్రీ గణేశుడికి జై గణేష, జై కృష్ణ అని చెప్పండి. మీ మనసుతో ప్రార్థన చేస్తే, దేవుని పేరు చెప్తే మీకు గొప్ప శక్తి, శాంతి లభిస్తాయి. ఇది మీ కుటుంబానికి కూడా చాలా మంచి చేస్తుంది. అలాగే కామెంట్ సెక్షన్ లో జై గణేష్ మహారాజ్ కి జై లేదా జై కృష్ణ లేదా జై గణేష్ అని తప్పకుండా రాయండి. అలా చేస్తే ఆయన ఆశీర్వాదాలు, మంచి దీవెనలు మీకు అడగకుండానే లభిస్తాయి. దేవుడి పట్ల నిజమైన నమ్మకం ఉంటే మీకు కావాల్సినవన్నీ అడగకుండానే దొరుకుతాయి. మీ మంచి భక్తికి దేవుడు దయ చూపిస్తాడు. అవును, ఈ రోజు ఒక పెద్ద గందరగోళం ఏర్పడబోతుంది. రాబోయే రోజులలో మీ జీవితంలో ముఖ్యమైనవి కొన్ని ఊహించని సంఘటనలు మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తాయి. గతంలో ఇతరుల వెన్నుపోటు పొడిచిన వారు, అనగా మోసం చేసిన వారు తప్పించుకోలేరు. ఇప్పుడు వారికి అదే జరగబోతుంది. మీరు గతంలో ఇతరులకు చేసిన చెడు పనులు ఇప్పుడు మీకు తిరిగి వస్తాయి. మోసం చేసిన వారికి మోసమే ఎదురవుతుంది. వారు ఏడ్చి అలమటించి చాలా బాధపడి న్యాయం కోసం అరిచారు. కానీ వారిని ఎవ్వరు పట్టించుకోలేదు. వారి కష్టాలను ఎవ్వరు గుర్తించలేదు. ఎందుకంటే వారు గతంలో ఇతరులను బాధ పెట్టినప్పుడు వారు ఎవ్వరిని పట్టించుకోలేదు. ఎందుకంటే వారు ఒక మనిషి చేయకూడని పనిని ముందుగానే చేశారు. అందుకే గణేశుడు వాళ్లకు శిక్ష వెయ్యాలని నిర్ణయించుకున్నాడు. వారి పనులు మనుషులు చేయకూడనివి. అందుకే గణేశుడు వారికి తగిన శిక్ష ఇవ్వాలని నిర్ణయించుకున్నాడు. మీరు ఒక మనిషి యొక్క బాధ ఎంత పెద్దదో మీకు తెలుసు. ఆ బాధని ఈ ప్రపంచం అర్థం చేసుకుంటుందో లేదో కానీ భగవంతుడు తప్పకుండా అర్థం చేసుకుంటాడు. మనసులో బాధ ఎంత ఉందో ఎవ్వరూ అంచనా వేయలేరు. లోకం అర్థం చేసుకోకపోయినా దేవుడు ప్రతి జీవి బాధను తెలుసుకుంటాడు. ఈ వీడియోలో అలాంటి చాలా మంది ఉంటారు. వాళ్లకు గతంలో ఎప్పుడో ఒకసారి మోసం జరిగింది. ఆ బాధ మీకు ఇప్పటికీ గుర్తే ఉంటుంది. గతంలో మోసపోయిన వారికి ఈ మాటలు చాలా దగ్గరగా అనిపిస్తాయి. ఆ బాధలు ఇంకా మనసులో ఉండవచ్చు. కానీ ఇప్పుడు ఆ బాధను గుర్తుంచుకోవాల్సిన అవసరమైతే లేదు. ఎందుకంటే మీకు ఎలా జరిగిందో వారికి కూడా అలాగే జరుగుతుంది. మీ పట్ల అన్యాయం చేసిన వారికి ఇప్పుడు అదే అనుభవం ఎదురవుతుంది. అది న్యాయమైన పని. ఇది మీకు మనశ్శాంతినిస్తుంది. ఇది న్యాయమైన తీర్పు, అనగా దేవుడి నిర్ణయం. గణేష ఏదైనా చేయాలని అనుకున్నప్పుడు అది తప్పకుండా చేస్తాడు. దేవుడి న్యాయం ఎప్పుడు తప్పదు. గణేశుడు నిర్ణయించిన పని ఎప్పుడు మధ్యలో అయితే ఆపడు. ఇప్పుడు శ్రీకృష్ణుడు చెప్పిన మాటలు విందాం. బయట కనిపించే అందం ఎప్పుడు ఉండదు. అది కేవలం ఒక పై పైన రూపం మాత్రమే. లోపల ఉన్న నిజమైన అందాన్ని అది ఎవ్వరూ చూపించలేదు.
ఒక వ్యక్తి యొక్క మంచి పనులు, ఆలోచనలు, మాటలు, ప్రవర్తన, సంస్కారం అనగా మంచి పద్ధతులు మరియు స్వభావం అనగా వారి గుణం అందంగా ఉంటాయి. అసలైన అందం మన లోపలే ఉంటుంది. మన పనులు, మన మాటలు, మన మంచి స్వభావం మన నిజమైన రూపాన్ని చూపిస్తాయి. ఎవరి జీవితంలో ఇవన్నీ ఉన్నాయో వాళ్ళే ఈ ప్రపంచంలో అత్యంత అందమైన వ్యక్తి. మంచి మనసు, మంచి పనులు ఉన్నవారే నిజమైన అందమైన వారు. వారి ఆత్మ ప్రకాశిస్తుంది. మరియు శ్రీకృష్ణుడి జీవిత పాఠం గురించి, అలాగే మీ భవిష్యత్తులో జాగ్రత్తల గురించి తెలుసుకుందాం. మిత్రులారా, మీ శరీరం ఎంత అందంగా ఉన్నా మీ స్వభావం చెడ్డదైతే మీరు ఎప్పుడు అందమైన వ్యక్తి కాలేరు. బయట అందంగా ఉన్నా లోపల చెడ్డ స్వభావం ఉంటే అది నిష్ప్రయోజనం. మీ స్వభావం చెడ్డదైతే మీ అందం వృధా అవుతుంది. ప్రజలు డబ్బుతో వారి రూపాన్ని మార్చుకుంటారు, కానీ మీ అంతరంగాన్ని అనగా లోపలి మనసు మార్చుకోకపోతే మీరు ఎప్పుడూ అందమైన వ్యక్తి కాలేరు. డబ్బుతో ఆపరేషన్ చేసుకోవచ్చు, మేకప్ వేసుకోవచ్చు, కానీ మీ మనసును, మీ స్వభావాన్ని మార్చుకోవడం చాలా ముఖ్యం. అవును మిత్రులారా, ఒక వ్యక్తి యొక్క అందం అతని ముఖం నుండి కాదు, అతని మంచి స్వభావం, మంచి పనులు, సంస్కారం మరియు మాటల నుండి వస్తుంది. అసలైన అందం మనసులోనే ఉంటుంది. అది వ్యక్తిత్వం, మంచి పనులు మరియు దయ ద్వారా తెలుస్తుంది. అందుకే జీవితంలో ముఖం కంటే మంచి మనసు ఉన్న వారిని ఇష్టపడండి. బయట కనిపించే దానికంటే వ్యక్తి యొక్క మంచి స్వభావాన్ని, మంచి గుణాలను చూడండి. అలాంటి వారే మీకు నిజమైన ఆనందాన్ని ఇస్తారు. ముఖం అందంగా ఉన్నప్పటికీ స్వభావం చెడ్డగా ఉన్న వారి వెంట వెళ్ళకండి. అలాంటి వారి వెంట వెళితే మీ జీవితం కూడా చీ మునిగిపోతుంది. పైకి అందంగా కనిపించినా లోపల చెడు ఉన్న వారికి దూరంగా ఉండండి. వారి స్నేహం మీ జీవితాన్ని పాడు చేస్తుంది. అది మీ జీవిత భాగస్వామి అయినా, స్నేహితుడైనా, లేక మరెవరైనా సరే. మీ ముఖం అందంగా లేకపోయినా మనసు మంచిగా ఉన్న వారిని ఎంచుకోండి. అప్పుడు మీకు ఎప్పుడు మోసం జరగదు. మీ సంబంధాలలో నిజమైన ప్రేమను, నమ్మకాన్ని కోరుకోకండి. మంచి మనసున్నవారు ఎప్పుడు మిమ్మల్ని మోసం చేయరు. ఈ మాటలు ఎప్పుడు గుర్తుంచుకోండి. జీవితంలో సంతోషంగా ఉండాలంటే మిమ్మల్ని మీరు ఒక ప్రశాంతమైన చెరువులా మార్చుకోండి. మీ మనసును ప్రశాంతంగా, స్థిరంగా ఉంచుకోండి. బయటి ఇబ్బందులు మిమ్మల్ని ప్రభావితం చేయకూడదు, మీపై ప్రభావం చూపకూడదు కూడా. అందులో ఎవరైనా ఒక నిప్పు కణం విసిరితే అది వాటంతట అదే చల్లారిపోవాలి. మిమ్మల్ని కోపం తెప్పించడానికి ప్రయత్నించినా మీరు కోపం తెచ్చుకోవద్దు. వారి చెడును మీ ప్రశాంతతతో ఎదుర్కోనండి. అందుకే ప్రజలు మిమ్మల్ని ఎంత రెచ్చగొట్టినా, కోపం తెప్పించినా వారి మాటలను మీరు కోపం తెచ్చుకోవద్దు. మీరు ప్రశాంతంగా ఉండండి మరియు భగవంతుడు చూపించిన దారిలో నడవండి. ఇతరుల మాటలకు విలువ ఇవ్వకుండా మీ మనసు చెప్పిన మాటను, దేవుడు చెప్పిన మార్గాన్ని అనుసరించండి. మిత్రులారా, ఒక వ్యక్తి జీవితంలో పైకి వెళ్తున్నప్పుడు అతనిని వెనక్కి లాగడానికి చాలా మంది ఉంటారు. మీరు విజయం సాధిస్తున్నప్పుడు మీ ఎదుగుదలను చూడలేక చాలా మంది అసూయ పడతారు. వారు మిమ్మల్ని కిందికి లాగడానికి ప్రయత్నిస్తారు. మీరు అలాంటి వారిపై శ్రద్ధ పెట్టకండి. మీరు ప్రశాంతంగా ఉండి మీ పని మీరు చేసుకోండి. ఎప్పుడు సంతోషంగా ఉండండి. ఇతరుల చెడును పట్టించుకోకుండా మీ లక్ష్యాలపై దృష్టి పెట్టండి. మీ పనిలో మీరు నిమగ్నమై ఉండండి. ఇతరుల మాటల గురించి ఆలోచిస్తే మీరు సంతోషంగా ఉండలేరు. మీ ముఖంపై సంతోషం కనబడదు. ఇతరులు ఏమనుకుంటున్నారో అని ఆలోచిస్తే మీ మనసు ప్రశాంతంగా ఉండదు. మీ ముఖంపై సహజమైన నవ్వు కనిపించదు. శ్రీకృష్ణుడు చెప్పిన ఈ మాటలను ఎల్లప్పుడూ గుర్తుంచుకోండి. మీ జీవిత పాఠాలు మీకు ఎప్పటికీ దారి చూపిస్తాయి. వాటిని మీ జీవితంలో పాటించండి. ఈ రోజు మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మీకు ఒక పెద్ద మోసం జరగబోతుంది. మీ జీవితంలో ఒక ముఖ్యమైన మోసపూరిత సంఘటన జరగబోతుంది. మీరు దానికోసం సిద్ధంగా ఉండాలి. ఒక పెద్ద నమ్మక ద్రోహం అనగా మోసం జరగబోతుంది. మీరు కళ్ళల్లో పెట్టుకొని చూసుకున్నారు. ఇది కేవలం మోసం కాదు, మీపై ఉన్న నమ్మకాన్ని పూర్తిగా నాశనం చేసే పని. మీరు నమ్మిన వారే మిమ్మల్ని మోసం చేస్తున్నారు. వారికి మీరు జీవితంలో సంతోషాలను ఇచ్చారు, కానీ ఇప్పుడు వారు వారి నిజమైన రూపాన్ని చూపించారు. మీరు వారికి ఎంతో సహాయం చేశారు, వారి సంతోషం కోసం పాటుపడ్డారు, కానీ కృతజ్ఞతకు బదులుగా వారు మీకు మోసం చేస్తున్నారు. అందుకే మీరు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఈ మోసం మీకు మీ సొంత వారి దగ్గర నుంచే వస్తుంది. మీరు బయటి వ్యక్తుల నుంచి కాకుండా మీ కుటుంబ సభ్యులు లేదా దగ్గరి స్నేహితుల నుంచే ఈ మోసాన్ని ఎదుర్కొంటున్నారు. ఈ రోజు మీరు ఎవరిపైన గుడ్డిగా నమ్మకం పెట్టకండి. ఈ సమయంలో ఎవరి మాటలను పూర్తిగా నమ్మవద్దు. వారి ఆలోచనలను ప్రశ్నించండి. మీరు ఎక్కడికైనా వెళ్తే జాగ్రత్తగా ఉండడం చాలా ముఖ్యం. బయటికి వెళ్లేటప్పుడు కూడా మీ చుట్టూ ఉన్న వ్యక్తుల పట్ల అప్రమత్తంగా జాగ్రత్తగా ఉండండి. ఎవరిపైన నమ్మకం పెట్టుకొని జీవితాన్ని గడపకండి. మీరు మీ కళ్లను తెరిచి ఉంచి చాలా తెలివిగా ఉండాలి. మీరు స్వతంత్రంగా నిర్ణయాలైతే తీసుకోవాలి. మీ జీవితానికి మీరే బాధ్యులు. ఎవరికంటే ఈ సమయంలో ప్రజలు నక్కలా వేచి చూస్తున్నారు. ఈ సమయంలో చాలా మంది స్వార్థపరులు తమ లాభం కోసం వేచి ఉన్నారు. వారు మిమ్మల్ని మోసం చేయడానికి ప్రయత్నిస్తున్నారు. మిత్రులారా, ఈ రోజు మీరు చాలా జాగ్రత్తగా ఉండాలని చేతులు జోడించి వేడుకుంటున్నాను. నా మాటలను సీరియస్గా తీసుకోండి. మీ రక్షణ మీ చేతుల్లోనే ఉంటుంది. మీరు ఇతరులను తొందరగా నమ్ముతారని నాకు తెలుసు. మీరు ఎవరిపైన చెడుగా ఆలోచించరు. మీ మనసులో ఎవరిపైన మోసం లేదు. మీ స్వభావం చాలా మంచిది. మీరు అందరినీ నమ్ముతారు, కానీ అందరూ మీలాంటి వారు కాదు. అది గుర్తుంచుకోండి. కానీ మిత్రులారా, కొంతమంది మీ పట్ల మోసాన్ని పెట్టుకొని ఉంటారు. కొంతమంది మీ ఎదుగుదలను చూసి అసూయ పడుతున్నారు. మీ విజయం, మీ సంతోషం వారిలో అసూయను రేకెత్తిస్తుంది. వారు మిమ్మల్ని కిందకి దించడానికి ప్రయత్నిస్తున్నారు. మీరు జీవితంలో పైకి ఎదుగుతున్నప్పుడు వారికి అసూయ కలుగుతుంది. అందుకే మీరు ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలి. మీ ఎదుగుదల కొంతమందికి నచ్చట్లేదు. వారి చెడు ఉద్దేశాలను గుర్తించి వారి పట్ల చాలా జాగ్రత్తగా ఉండండి. ఒక వ్యక్తి జీవితంలో పైకి వెళ్తున్నప్పుడు ఇతరుల కంటే సొంత వారే అసూయ పడతారు. వాళ్లను కిందకి లాగడానికి ప్రయత్నిస్తారు. బయటి శత్రువుల కంటే మీ దగ్గరి వాళ్ళ నుంచి మీకు ప్రమాదం ఉండవచ్చు. వారి అసూయ మిమ్మల్ని బాధ పెడుతుంది. అలాగే మీ జీవితంలో ఇలాంటిదే జరగబోతుంది. అందుకే ఈ విషయాన్ని మీరు ప్రత్యేకంగా గుర్తుంచుకోవాలి. ఈ హెచ్చరికను సీరియస్గా తీసుకోండి. మీ చుట్టూ ఉన్న వ్యక్తుల ప్రవర్తనను జాగ్రత్తగా గమనించండి. మీరు జీవితంలో గొప్ప అవకాశాలను పొందుతారు. భగవంతుడు మీకు ప్రపంచంలోనే అత్యుత్తమైన దానిని ఇవ్వబోతున్నాడు. మీ కష్టానికి తగిన ఫలితం లభించబోతోంది. దేవుడు మీకు అద్భుతమైన అవకాశాలను ఇస్తాడు. కానీ మీరు ఇతరులపై గుడ్డి నమ్మకం పెట్టుకోవద్దు. వారు నిజం చెప్తున్నారని మీరు నమ్మవద్దు. ఈ సమయంలో మీ సొంత తెలివిని ఉపయోగించండి. అందరి మాటలను పూర్తిగా నమ్మవద్దు.
వారు అబద్ధం కూడా చెప్పవచ్చు. వారు మిమ్మల్ని మోసం చేయవచ్చు. వారి మాటలు మిమ్మల్ని తప్పుదోవ పట్టించవచ్చు, మోసం చేయడానికి చూడవచ్చు. ఒక వ్యక్తి యొక్క ముఖం నిజం చెప్పదు, కానీ ఒక వ్యక్తి నిజం ఏమిటో కాలం మాత్రమే చెబుతుంది. ముఖం చూసి మనుషులను అంచనా వేయరాదు. వారి నిజమైన స్వభావం సమయంతో పాటు బయటపడుతుంది. అందుకే ఒకరి అమాయకమైన ముఖాన్ని చూసి మోసపోకండి. వారు అమాయకంగా కనిపించినా వారి నిజమైన ఉద్దేశాలు వేరే ఉండవచ్చు. వారి బాహ్య రూపాన్ని నమ్మవద్దు. మీరు ఈ మాటలను జోక్ అనుకుంటే ఒకరోజు మీరు తప్పకుండా బాధపడతారు. ఈ హెచ్చరికలు విస్మరిస్తే భవిష్యత్తులో మీరు తీవ్రంగా బాధపడతారు. కొన్నిసార్లు కళ్లతో చూసిన వాటిపై కూడా మనం మోసపోతాము. అందుకే ఒక వ్యక్తి యొక్క ముఖాన్ని నమ్మవద్దు. మన కళ్ల ముందు జరిగే విషయాలను కూడా కొన్నిసార్లు నిజం కాకపోవచ్చు. అందుకే ఎప్పుడూ అప్రమత్తంగా ఉండాలి. ఒక వ్యక్తి మారడానికి సమయం పడుతుంది. అందుకే మీరు ప్రతి విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మనుషులు క్షణంలో మారతారు. కాబట్టి ప్రతి పరిస్థితుల్లోనూ అప్రమత్తంగా జాగ్రత్తగా ఉండండి. ఎప్పుడు ఎవరి మాటలను విని ఏ పని చేయవద్దు. మీరు ఏదైనా పని చేసేటప్పుడు ఆలోచించి చేయండి. అప్పుడు మీకు తరువాత బాధ ఉండదు. ఇతరుల సలహాలను గుడ్డిగా పాటించవద్దు. మీ సొంత తెలివిని ఉపయోగించి నిర్ణయాలు తీసుకోండి. మరి దేవుని ఆశీర్వాదాలు మరియు రహస్యాలను కాపాడుకుందాం. అందుకే మీరు మీ సొంత వారి నుండి మరియు ఇతరుల నుండి కూడా జాగ్రత్తగా ఉండాలి. మీ జీవితంలో ప్రతి ఒక్కరి పట్ల అప్రమత్తంగా ఉండండి. మీరు ఏ పని చేసినా ఆలోచించి చేయండి. మీరు మీ జీవితంలో ఏది చేసినా సరే జాగ్రత్తగా మరియు ఆలోచించి చేయండి. అప్పుడు ఎవ్వరు మిమ్మల్ని బాధ పెట్టే అవకాశం అయితే ఉండదు. మీ ప్రతి అడుగును జాగ్రత్తగా ఆచితూచి వేయండి. ఇది మిమ్మల్ని నష్టాల నుండి కాపాడుతుంది. మీకు ఒక పెద్ద మోసం జరగకుండా ఉంటుంది. ఈ విషయాన్ని మీరు గుర్తుంచుకోవాలి. మీ జాగ్రత్త వల్లే పెద్ద మోసాల నుంచి తప్పించుకోగలరు. ఈ హెచ్చరికను ఎప్పుడు మర్చిపోవద్దు. మిత్రులారా, మీ జీవితంలో చాలా మంచి సమయం. ఈ సమయాన్ని మీకు అనుకూలంగా ఉంటాయి. ఇవి మీ జీవితంలో కొత్త ప్రారంభాలకు నాంది పలుకుతుంది. భగవంతుడి నుండి మీకు మంచి సంకేతాలు వచ్చాయి. ఈ సమయంలో గణేష మీపై చాలా దయ చూపిస్తారు. దేవుని ఆశీర్వాదం మీకు తోడుగా ఉంటుంది. గణేశుడి దయ వల్ల మీ కష్టాలన్నీ తొలగిపోతాయి. అది మీ జీవితంలో సంతోషాలను తెస్తుంది. మీ జాతకంలో గ్రహాల కదలికలు చాలా మంచివి. మంచి గ్రహాల కలయిక మీకు అదృష్టాన్ని తెస్తుంది. మీ జీవితంలో సంతోషం వెల్లివిరుస్తుంది. గణేశుడు దయతో మీ పనులు విజయవంతమవుతాయి. మీరు ఒకటి తరువాత ఒకటి విజయం సాధిస్తూనే ఉంటారు. మీరు ప్రతి అడుగులో ముందుకు వెళ్లడానికి అవకాశాలు లభిస్తాయి. మీరు ఎప్పుడు నిరాశతో తిరిగి వచ్చారో అలాంటివి ఇప్పుడు ఉండవు. మీ దారులన్నీ కూడా సులభంగా మారతాయి. మీ గత వైఫల్యాలు ఇప్పుడు విజయాలుగా మారతాయి. మీరు ఇప్పుడు మీ జీవితంలో మంచి దారిలో వెళ్తున్నారు. అక్కడ మీకు చాలా విజయాలు లభిస్తాయి. అవి మీ ప్రపంచాన్ని మారుస్తాయి. మీరు సరైన మార్గంలో పయనిస్తారు. మీ మార్గంలో మీకు అనేక విజయాలు లభిస్తాయి. అవి మీ జీవితాన్ని పూర్తిగా మార్చేస్తాయి. మీకు జీవితంలో ఒక పెద్ద విషయం దొరకవచ్చు. అది మీ రాబోయే జీవితంలో ఒక వెలుగులా ప్రకాశిస్తుంది. మీ అదృష్టం తలుపు తడుతుంది. ఈ విజయం మీ భవిష్యత్తును ప్రకాశవంతం చేస్తుంది. ఈ సమయంలో గణేష మీకు చాలా డబ్బు, సంపద మరియు విజయం ఇస్తాడు. మీరు కోల్పోయిన వస్తువులను ఇప్పుడు తిరిగి పొందుతారు. గణేశుడు ఆశీస్సులతో మీకు చాలా డబ్బు, సంపద లభిస్తాయి. మీరు కోల్పోయిన ప్రతిదీ తిరిగి వస్తుంది. మీరు పోగొట్టుకున్న గౌరవం, మంచి పేరు, వస్తువులు లేదా మీరు ఏదైనా వెతుకుతున్నట్లయితే అవన్నీ రాబోయే రోజులలో మీకు లభిస్తాయి. మీ గౌరవం తిరిగి వస్తుంది. మీరు వెతుకుతున్నవన్నీ, కోరుకున్నవన్నీ మీకు లభిస్తాయి. అది చూసి మీరు చాలా సంతోషిస్తారు. మీరు మీ సంతోషాన్ని అందరితో పంచుకోవాలని అనుకుంటున్నాను. అవును మిత్రులారా, మీకు అలాంటి సంతోషం లభిస్తుంది. మీ సంతోషాన్ని చూసి మీ విజయాన్ని పది మందికి మంచి ఉదాహరణ అవుతుంది. మీ పేరు ప్రతి చోట వినిపిస్తుంది. మీరు ఏది కోరుకుంటే గణేశుడు మీకు అది అందిస్తున్నాడు. అది ఉద్యోగమైనా, వ్యాపారమైనా, కెరియర్ అయినా, లేదా మీరు చాలా డబ్బు సంపాదించాలనుకున్నా సరే మీ జీవిత లక్ష్యం ఇప్పుడు నెరవేరబోతుంది. మీ ప్రతి కోరిక, ప్రతి ఆశయం గణేశుడు దయతో నెరవేరుతుంది. కానీ మిత్రులారా, మీరు ప్రజల నుండి జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఈ ప్రపంచం చాలా స్వార్థపూరితమైనది. మీ విజయాన్ని చూసి అసూయ పడేవారుంటారు. వారి నుంచి మీరు జాగ్రత్తగా ఉండాలి. ప్రజలు ఒకరిని ముందుకు వెళ్లడం చూడలేరు. అందుకే మీ జీవితంలోని రహస్య విషయాలు, మీ లక్ష్యాల గురించి, మీ జీవితంలోని ముఖ్యమైన విషయాలను ఎవరికి చెప్పవద్దు. మీ ప్లాన్లను రహస్యంగా ఉంచుకోండి. ఎందుకంటే ఇతరులు మీ పురోగతిని ఆపడానికి ప్రయత్నించవచ్చు. ఎందుకంటే ప్రజలు మారడానికి సమయం పట్టదు. మీ బలహీనతలు, మీ బలం గురించి ఇతరులకు చెబితే వారు దానిని ఉపయోగించుకోవచ్చు. మీ రహస్యాలను ఇతరులతో పంచుకుంటే వారు మిమ్మల్ని మోసం చేయవచ్చు. అందుకే మీరు ఈ విషయాలను చాలా గుర్తుంచుకోండి. ఈ సలహాలను పాటించడం మీ జీవితానికి చాలా ముఖ్యం. మీరు మీ కష్టాన్ని మరియు భగవంతుని ఆశీర్వాదాలు మాత్రమే మిమ్మల్ని జీవితంలో విజయం సాధింపజేస్తాయి. కేవలం మీ కృషి మరియు దేవుని దయ మాత్రమే మీకు విజయాన్ని అందిస్తాయి. అందుకే మీరు కష్టపడి పనిచేసి మీ కష్టం యొక్క ఫలితాన్ని భగవంతుణ్ణి అడగండి. మీ ప్రయత్నాలను కొనసాగించండి. మీ కష్టానికి తగ్గ ఫలితాన్ని దేవుడు తప్పకుండా ఇస్తాడు. మీ కష్టాలను ఆ భగవంతుడికి చెప్పండి. మీ కష్ట సుఖాలను ఆయన మాత్రమే తీర్చగలరు లేదా పెంచగలరు. మీ బాధలను, సంతోషాలను దేవుడితో పంచుకోండి. ఆయన మాత్రమే వాటిని అర్థం చేసుకోగలరు. మీరు ఈ విషయాలను ప్రపంచానికి చెబితే వాళ్ళు మీపై నవ్వుతారు, కానీ సహాయం ఎవ్వరు చేయలేరు. లోకం మీ బలహీనతను చూసి నవ్వుతుంది, కానీ ఎవరు సహాయం చేయరు. అందుకే మీకు సహాయం చేసేది ఒకే ఒకరు, ఆయన ఆ భగవంతుడు. మీ జీవితంలోని ప్రతి విషయాన్ని ఆయనతోనే పంచుకోండి. దేవుడు ఒక్కడే మీ నిజమైన స్నేహితుడు, సహాయకుడు. మిత్రులారా, మీరు భగవంతుణ్ణి ఒక స్నేహితుడిగా భావించండి. అలా చేయండి, మీకు జీవితంలో ఏమీ తక్కువ ఉండదు. దేవుడి పట్ల నిజమైన భక్తి, స్నేహం ఉంటే మీకు ఏ లోటు ఉండదు. సుదామ శ్రీకృష్ణుడికి స్నేహితుడు. సుదామ ఏమీ అడగకపోయినా శ్రీకృష్ణుడు అతనికి అన్నీ ఇచ్చాడు. అందుకే భగవంతుణ్ణి ఎల్లప్పుడూ స్నేహితుడిగా భావించండి. మీ జీవితాన్ని సంతోషంగా గడపండి. దేవుడిపై నమ్మకం ఉంచండి. ఆయన మీకు అన్ని మంచి విషయాలను ఇస్తాడు. మీ జీవితం ఆనందంగా మారుతుంది. మరియు మేషరాశి వారు ఎప్పుడు సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, ఆనందంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని ఆ భగవంతుణ్ణి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ చేయండి, లేదా జై గణేష్ మహారాజ్కి జై అని కామెంట్ చేయండి. మీకు ఎలాంటి కష్టాలున్నా, ఎలాంటి ఇబ్బందులున్నా సరే కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. వాటికి నేను సమాధానం ఇస్తాను. అందరికీ ధన్యవాదాలు.